మార్గశిర మాసంలో వచ్చే మొదటి లక్ష్మీవారం డిసెంబర్ 5. ఇంట్లో ఇలా గనక పూజ చేస్తే పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక డిసెంబర్ 2 నుండి డిసెంబర్ 30 వరకు మార్గశిర మాసం ఉంటుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే 4 గురువారాలకి చాలా ప్రత్యేకత అయితే ఉంది. మార్గశిర గురువారాలంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారాలుగా పురాణాలైతే చెప్తున్నాయి. మార్గశిర మాసంలో మొత్తం 4 లక్ష్మీ వారాలు వచ్చాయి. అత్యంత పవిత్రమైన మొదటి లక్ష్మీవారం డిసెంబర్ 5వ తేదీన వచ్చింది కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుంది. మీ ఇంట్లో సిరుల వర్షం కురిపిస్తుంది. ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీ వారాల్లో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి పూజిస్తుందో అలాంటి ఇంటిలో దరిద్ర బాధలు తొలగిపోతాయి. డిసెంబర్ 5 గురువారం నాడు మొదటి లక్ష్మీవారం. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఈ లక్ష్మీ వ్రతాన్ని చేస్తే ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. మొదటి లక్ష్మీవారం సందర్భంగా డిసెంబర్ 5వ తేదీన ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. మార్గశిర మాసంలో వచ్చే తొలి గురువారం నాడు అమ్మవారు పుట్టిన వారంగా భావిస్తారు. కాబట్టి డిసెంబర్ 5 గురువారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు ఈ గురువారం నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని తల స్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కల్లుప్పు వేసి ఇంటిని గనక శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసి ఇంటి గుమ్మానికి మామిడాకులు కట్టుకోండి. మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజు గుమ్మాన్ని నిండుగా అలంకరించండి. ఏ ఇంటి గుమ్మం అయితే కలకలలాడుతూ కనిపిస్తుందో ఆ ఇంటికి లక్ష్మీదేవి ఖచ్చితంగా వచ్చి ఇంట్లో అడుగు పెడుతుంది. మీ పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకోండి. లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని పూలతో అలంకరించండి. ఎర్ర గులాబీలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి ఈ పూలతో పూజిస్తే మంచిది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపంతో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు 1000 రెట్ల ఫలితం లభిస్తుంది. కాబట్టి మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించే భక్తులు బియ్యపిండితో తయారు చేసి దీపారాధన చేయండి. పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి 5 వత్తులు వేసి లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. మార్గశిర మాసంలో చేసే లక్ష్మీవార వ్రతంలో ఒక్కో వారం ఒక్కో నైవేద్యానికి సమర్పించాలి. కాబట్టి మొదటి వారం లక్ష్మీదేవికి పులగం నివేదించాలి. బియ్యం, పెసరపప్పు అలాగే నెయ్యిని కలిపి పులగం తయారు చేసి మొదటి గురువారం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి.
చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి కనకధార స్తోత్రాన్ని చదివితే విపరీత ఐశ్వర్యం కలుగుతుంది. కనకధార స్తోత్రం చదవలేని వారు 108 సార్లు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని చదువుకోండి. ఉదయం ఇలా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం 6 గంటల ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇలా మొదటి లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. తెలుసుకున్నారు కదా మొదటి లక్ష్మీవారం ఎలా పూజ చేయాలో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.